Hello hi friends, welcome back to Jeevan channel. So ఇవాళ ఈ నెల పెన్షను ఎప్పుడు వస్తుంది, పోయిన నెల పెన్షను ఎప్పటి వరకు ఇచ్చారు, సో కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారనేది తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్స్ మాత్రం ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా షేర్ పక్కా చేయండి. మందకృష్ణ మాదిగ గారు ఎంత గొప్పవాళ్ళంటే పెన్షన్దారులకి రెండు వందల పెన్షన్ ఉన్నప్పుడు, మూడు వందల పెన్షన్ ఉన్నప్పుడు దాన్ని రెండు వేలు నాలుగు వేలు కావాలి, ఖచ్చితంగా ఇప్పుడున్న ధరలకి ఇవి పెంచాలి అని పోరాడాడు, సాధించాడు. ఇప్పుడు రెండు వేల పెన్షను నాలుగు వేలు చేయాలని, నాలుగు వేల పెన్షన్ని ఆరు వేలు చేయాలని పోరాడుతున్నాడు. సో మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నా గాజులు వేసుకున్నారా అని మేమనట్లేదు, మీడియా ముఖంగా వాళ్ళు ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళు గర్జిస్తున్నారు. మరే రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యుండి అన్ని పథకాలు అమలు చేస్తూ అసలైన పెన్షన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ గురువు చంద్రబాబు గారు అయితే రాగానే మన ఫస్ట్ ఫస్ట్ సంతకం వచ్చేసి పెన్షన్దారుల పెంపు కోసమై సైన్ పెట్టారు. ఫస్ట్ స్కీమ్ పెన్షన్దారులకు పెన్షన్ పెంచాలి, అందరికీ పెన్షన్ అందాలి అని సంతకం పెట్టారు. మరి ఇక్కడేమైంది? అతను గురువే కదా, ఈ శిష్యుడు ఏం పీకుతున్నాడని చాలామంది అడుగుతున్నారు. ఇది వేరే వాళ్ళు పెన్షన్దారులు వాళ్ళ బాధ అయి చెప్పారు. సో ఇప్పుడు డిమాండ్ చేస్తుంది పెన్షన్దారులు, మా ఛానల్ గొంతుకై ప్రజల కోసం చెప్తున్నాం రేవంత్ రెడ్డి సార్ ప్లీజ్, వీళ్ళు ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి పాత పెన్షన్ ఏదైతే వస్తుందో అదైనా ఫస్ట్ ఇవ్వండి. కొత్త వాళ్ళకి రెండు వేలు పెన్షను, నాలుగు వేల పెన్షను ఫస్ట్ కొత్త వాళ్ళకి ఇవ్వండి. చాలామంది చాలామంది బలవుతున్నారు. రేవంత్ రెడ్డి సార్ ప్లీజ్ ఈ వీడియో మీ మిత్రులకి, మీ బంధువులకి అందరికీ షేర్ చేయండి. తద్వారా Revanth Reddy sir C M sir వరకు చేరాలని మా ఛానల్ తరఫు నుంచి ఆకాంక్షిస్తున్నాను. సో మీరు చేసేదంతా ఏం లేదు, మీరు షేర్ చేయడమే. షేర్ చేయకపోతే మేమెంత చేసి కూడా అది వృధా అవుతుంది. సో కంపల్సరీ షేర్ చేయండి, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching Jeevan channel. జై హింద్, జై తెలంగాణ. మన ఛానల్కై చూడండి Jeevan channel. So Jeevan channel.